స్వామివారి దర్శనానికి చూడండి ఏ విధంగా క్యూ లైన్ కట్టినారో. ఈరోజు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం. ఇక్కడ ఉన్నావా? స్వామివారి దర్శనానికి భక్తులు క్యూ కట్టినారు చూడండి. చూడండి, కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. నమో నారాయణ, నమో వెంకటేశాయ నమః. భక్తులు స్వామివారి దర్శనానికి క్యూ లైన్లో. కాసిపేట స్వామి ఛానల్ పేరే యూట్యూబ్. కాసిపేట స్వామి.
మాట్లాడు.
మాట్లాడతావా నాని? మాట్లాడు.
మీరు ఏదో తీసిల్లారు కదా, దాని గురించి అడుగుతాను.
సినిమాలు కూడా తీస్తా, షార్ట్ ఫిల్మ్స్ ఉంటాయి.
గుడిపల్లి కాడ తీయలే మీరు?
కరెక్టే.
రవి సినిమా.
అవును, అక్కడ ఒక సినిమా తీసిన, షార్ట్ ఫిల్మ్స్ తీస్తా. మందమర్రి సినిమా అందులో వస్తాయి అవి సినిమాలు. ఇవన్నీ కాసిపేట స్వామి దాంట్లో వస్తాయి ఇటువంటి అన్ని. అయిపోయిందా? పద, పోదాం పయ్యా. నేను కూడా మెల్లగా.
నీది అయిపోయిందా?
ఓ వారి నమస్తే సీన్గా. గోవిందా హరి గోవింద.
అయితే మంది ఉన్నారు అనుకుంటే.
పోతారా? కాసిపేట స్వామి యూట్యూబ్. రా, నమస్తే రా, నమస్తే, నమస్తే రా, నమస్తే రా. ఇక మెల్లగా నేను వెళ్తా ఇక. ఇప్పటికే బాగా సేపు అయింది. భక్తులను చూపెట్టిన, మన గుడిని చూపెట్టిన, అందరినీ కూడా చూపెట్టిన. ఇక నేను నెరివాడ మెల్లగా ఇంటికి పోతా. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అంతే కదా అన్న?
అంతేనే.
ఇక ఎక్కువసేపు ఇక మనం ఏడుంటాం చెప్పు. ఏంది పబ్లిక్ స్వామివారిని దర్శించుకుందామని భక్తులు చూడుర్రి ఏ విధంగా లైన్ కట్టినారు. మంచినీళ్ళు లేవమ్మా ఆడ. ఒకసారి అయ్యగారిని పోయి అడుగుతాగు, అటు పోయి అడుగుతాగు, అడుగుతా, అడుగుతా, అటు పోయి అడుగుతాగు. జై శ్రీమన్నారాయణ. చూడండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
జక్కుల కుమార్ గారు స్వామివారికి 51 రూపాయలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
సౌండ్ సిస్టమ్ వాళ్ళు ఎక్కడున్నా ఒకసారి త్వరగా రావాలి. హలో, సౌండ్ సిస్టమ్ వారు ఎక్కడున్నా ఒకసారి రావాలి మండపం దగ్గరికి.
ఏం సంగతి? ఆ? నేనా అటుగానే అందరినీ భక్తులను చూస్తానా.
మేరుగు రాజ్ కుమార్ గారు స్వామివారికి 21 రూపాయలు కానుకలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. ఉదిరే తిరుపతి గారు స్వామివారికి 51 రూపాయలు కానుకలు సమర్పించారు.
చూడండి యూట్యూబ్ ఛానల్ కాసిపేట స్వామి.
జై శ్రీమన్నారాయణ. కుమారి సత్తయ్య గారు 21 రూపాయలు సమర్పించారు.
అరే నమస్తే నమస్తే నమస్తే, బాగేనా?
తెలుగుల పోషం గారు స్వామివారికి 101 రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
ఓకే,
కోయడ సతీష్ గారు స్వామివారికి 51 రూపాయలు కానుకలు సమర్పించారు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. అడప నగేష్ గారు స్వామివారికి 101 రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
నమో నారాయణ, నమో వెంకటేశాయ నమః.
అడప రాములు గారు స్వామివారికి 51 రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. సిద్ధి అనిల్ గారు స్వామివారికి 20 రూపాయలు కానుకలుగా సమర్పించారు.
చూడండి మందమర్రి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి దర్శనానికి భక్తులు క్యూ కట్టిండ్రు.
జై శ్రీమన్నారాయణ.
నమస్తే.
బాసాన్ రాజా గారు స్వామివారికి 20 రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
చూడండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
ఆయిందాల లక్ష్మయ్య గారు స్వామివారికి 50 రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
మామా ఏం సార్ మామా బాగేనా? మన మందమర్రి మొత్తం తెలియాలి. ఓకే,
భోగి వెంకటేశ్వర్లు గారు వాల్మీకి గారు స్వామివారికి 51 రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.
నా ఇదే పని.
గోవిందా
గోవిందా వెంకటరమణ గోవిందా గోవిందా, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. ఇక మెల్లగా తిరుగు ప్రయాణం పడదాం, భక్తులను చూపెట్టుకుంటా వెళ్ళిపోతానా. చూడండి ఇక కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. నమస్తేనే నమస్తే.
శివకుమార్ గారు స్వామివారికి 21 రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై ఆనందరావు గారు 51 రూపాయలు కానుకలుగా సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.